ఫ్రెండ్స్, వినాయక చవితి రోజున చంద్రుణ్ణి చూడకూడదని పెద్దలు చెప్పే మాట వినే ఉంటారు. అసలు ఆ రోజున చంద్రుణ్ణి చూస్తే ఏం జరుగుతుందని తెలియాలంటే ముందుగా ఈ స్టోరీ తెలుసుకోవాలి. మన హిందూ పురాణాల ప్రకారం దేవతలందరిలోనూ అందగాడైన చంద్రుడు అహంకారంతో ఒకానొకనాడు వినాయకుని రూపాన్ని చూసి వెటకారంగా మాట్లాడుతూ వెకిలిగా నవ్వుతాడు. అది చూసిన వినాయకుడు చంద్రుడు తన తప్పును తెలుసుకుని వినయంగా నడుచుకోవాలని, ఇక నుండి మానవులెవరూ చంద్రుణ్ణి పూజించరని, అలాగే చంద్రుణ్ణి చూసిన వాళ్ళు అమాయకులైనను వాళ్ళు తప్పుడు ఆరోపణలు ఎదుర్కొంటారని శపిస్తాడు. వినాయకుని శాపానికి భయపడిపోయిన చంద్రుడు అతని అహంకారాన్ని విడిచి వినాయకుడిని పూజించి క్షమించమని కోరుతాడు. చివరికి వినాయకుడు సంతోషించి చంద్రుడికి శాప విముక్తి కలిగిస్తాడు. కానీ వినాయకుడు ఒక కండిషన్ పెడతాడు. అదేంటంటే మానవులు చంద్రుణ్ణి ఏ రోజైనా చూడొచ్చు, కానీ భాద్రపద చతుర్థి నాడు చంద్రుణ్ణి చూసిన వారు తప్పుడు ఆరోపణలు ఎదుర్కొంటారని శపిస్తాడు. ఈ కథ ఆధారంగానే వినాయక చవితి నాడు చంద్రుణ్ణి చూడకూడదని పెద్దలు అంటారు. గైస్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే వెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి.